Public news నైన్కి స్వాగతం. నేను మీ అరుణ. మన తెలుగు ఉభయ రాష్ట్రాల్లో ఎన్నో ప్రత్యేకమైనటువంటి పుణ్యక్షేత్రాలను మనం చూస్తూ ఉంటాం. వాటిల్లో ఒకటి శ్రీ సత్యనారాయణ స్వామివారి పుణ్యక్షేత్రం, అన్నవరంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రం. ఇక్కడ నూతనంగా వివాహమైనటువంటి కొత్త దంపతులు గృహప్రవేశాలలో కూడా శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రతం ఆచరించడం మన యొక్క ఆనవాయితీ. ఇలా అనేక ప్రాంతాలలో, పల్లెలలో, పట్టణాలలో శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆలయాలను మనం సందర్శిస్తూ ఉంటాం. సాధారణంగా హాస్పిటల్స్ ఆవరణాలలో గణేశుని విగ్రహాలను, గణేశుని ఆలయాలను మన మనకి కనపడటం జరుగుతుంది. కానీ విశాఖపట్నంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ అయిన కేజీహెచ్ ఆవరణంలో శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆలయం ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఈ ఆలయాన్ని ఇప్పుడు మనం చూ సందర్శిస్తున్నాం. ఈ ఆలయం చుట్టూ ఆలయాన్ని దర్శించుకోవడానికి ఎంతోమంది వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఈ ఆలయం దగ్గర మనం ఉన్నాం. ఈ ఆలయం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత చెప్పుకున్నట్లయితే ఈ ఆలయంలో ఉన్నటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి వారి విగ్రహం ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి విగ్రహంగా చెప్పడం జరుగుతుంది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటి, ఆలయం యొక్క విశిష్టత, ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అర్చకులతో కొంతమంది భక్తులతో మాట్లాడి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.
జరిగింది. ఇప్పుడు నాకు సుమారు ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్ పూర్తయిందమ్మా. సంద ఇప్పుడు నా కొడుకు కూడా ముఖ్య అర్చకుడుగా మా మూడు తరాలు, నా మా అబ్బాయి కూడా మూడు మూడో తరంగా అర్చకత్వం చేసి పన్నెండు సంవత్సరాల సర్వీస్ పూర్తయింది. దానికి
వంశపారంపర్యంగానే మీరు చేస్తున్నారు అది?
వంశపారంపర్యం అనేది లేదు కానమ్మా, మా తాలూకా విద్యా అర్హతల్ని గుర్తించి, మా తాలూకా స్తోమత గుర్తించి మాకు మమ్మల్ని పెట్టుకోవడం జరిగింది.
ఈ ఆలయాన్ని నిర్మించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సుమారు?
ఈ దేవాలయం సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం దేవాలయం అండి ఇది. సీతారాం బాబాజీ అని ఒక సిద్ధి పురుషుడైన ఆయన ఉత్తర భారతదేశం చెందినవాడు కారణం చేత అప్పటి కాలంలో లోపల పాలరాతి విగ్రహాలు ఉంటాయి. ఆ పాలరాతి విగ్రహాలను ప్రతిష్ఠ గావించారని చరిత్ర. ఈ దేవాలయ స్థలానికి A V N college, Visakhapatnam A V N college స్థలదాతలు అంకితం భానోజీరావు గారు తొమ్మిది ఎకరాల కొండ స్థలాన్ని ఈ స్వామికి సమర్పించడం జరిగింది. ఆయన దేవాలయ నిర్మాణం కూడా సీతారాం బాబాజీ గారు దేవాలయ నిర్మాణం గావించారు. అది కూడా చాలా మహిమాన్వితం అవడం వల్ల ఆ రోజు కూలి డబ్బులు మంత్రపూర్వకంగానే ఆయన డబ్బులు ఇచ్చేవారని చెప్పి అని చెప్పేవారు పూర్వీకులు. అయితే ఈ దేవాలయం నిర్మాణం అయ్యి ప్రతిష్ఠ అయ్యే సందర్భంలో మన కేజీహెచ్ హాస్పిటల్ కానీ ఆంధ్ర మెడికల్ కాలేజీ కానీ లే లేదు.
ఆలయమే ముందు నిర్మాణం అయిందా స్వామీజీ?
ఆలయమే ముందు నిర్మాణం అయింది. ఆ తర్వాత ఏ హాస్పిటల్ కావచ్చు, మెడికల్ కాలేజ్ రావచ్చింది. ఈ మధ్య కాలంలో వంద సంవత్సరాలు అయింది మెడికల్ కాలేజీ తాలూకా కేజీహెచ్ ఉత్సవం చేసుకు వంద కేజీ వంద రోజుల పండగ చేసుకున్నారు వాళ్ళు,
వంద సంవత్సరాల పండుగ.
వంద సంవత్సరాల పండగ చేసుకున్నారు. అయితే ఇంకొక పెద్ద విశిష్టత ఏంటంటే అన్నవరంలో సత్యనారాయణ స్వామి వారు ఉన్నారని మనకు తెలిసి నూట పాతిక సంవత్సరాలే అవుతున్నది. అంతకు పూర్వం ఈ దేవాలయం
అన్నవరం సింహ ఆ స్వామివారి కన్నా ఈ స్వామివారి ముందే వెలిసారా స్వామీజీ?
ముందే వెలిశారు. కానీ అన్నవరంలో స్వామి ముందు ఎప్పుడో వెలిశారు మనకు మనకు తెలిసి, ప్రజానీకానికి అందరికీ తెలిసి నూట పాతిక నూట సంవత్సరాలు మాత్రమే అవుతున్నది. ఎందుకు దానికి ఉదాహరణగా చెప్పాలంటే మన మనకి శంకర్ దయాళ్ శర్మ గారు రాష్ట్రపతిగా ఉండేటప్పుడు వంద సంవత్సరాల పండగ కూడా నిర్వహించారు. ఆ తర్వాత పాతిక సంవత్సరాలు అయింది కాబట్టి ఆ రకంగా బా నూట పాతిక సంవత్సరాలు మనకు తెలుసు స్వామి ఉన్నారు.
క్యాలిక్యులేషన్ చేసుకుంటున్నారు. అయితే కేజీహెచ్లో ఈ పక్కన అంటే ముందు దేవాలయం సత్యనారాయణ స్వామి వారి ఆలయం నిర్మాణం అయిందని చెప్తున్నారు. ఇక్కడ హాస్పిటల్ నిర్మాణం అయినప్పుడు ఏ వెళ్ళడానికి వేరే మార్గం కూడా ఏది లేనట్టు కనపడుతుంది. హాస్పిటల్ లోపల నుంచి రావడం కనపడుతుంది. ఇంకా వేరే మార్గం ఏమైనా ఉందంటారా?
ఈ దేవాలయం కేజీహెచ్ మార్చురీ పక్క నుంచి దేవాలయానికి వచ్చేటువంటి దారి పూర్వం నుంచి అదే ఉన్నది. అయితే మన సంప్రదాయ ప్రకారంగా కేజీహెచ్ మార్చురీ పక్క నుంచి మనం ఎప్పుడు వెళ్ళం దేవాలయాలు. కానీ ఇక్కడ ఉండేటువంటి స్వామి చాలా మహిమాన్వితమైనటువంటి సత్యదేవుడిగా ఉన్నాడు కాబట్టి భక్తులు అవి కూడా దృష్టిలో పెట్టుకోకుండా స్వామిని సేవించుకోవడం జరుగుతూ ఉన్నది.
స్వామివారి శిల చాలా అరుదైనదని, చాలా ప్రత్యేకమైనదని చాలామంది భక్తుల నోట, స్థానికుల నోట మేము వినడం జరిగింది. ఎంతవరకు నిజమంటారు? స్వామివారి శిలకు ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏమిటి కొంచెం చెప్పండి స్వామి.
ఇక్కడ రెండు ధ్రువమూర్తులు ఒకే సన్నిధిలో ఒకే సన్నిధిలో రెండు రెండు ధ్రువమూర్తులు ఉండడం అనేది అరుదుగా ఉంటుంది, ఎక్కడా చూడం మనం. ఒకటి ద్వారకా తిరుమలలో ఆ క్షేత్రంలో రెండు ధ్రువమూర్తులు ఒకే సన్నిధిలో రెండు ధ్రువమూర్తులు చూస్తాం. మళ్ళీ ఇక్కడ మళ్ళీ రెండు ధ్రువమూర్తులను ఇక్కడే చూస్తాం, మీరు ఎక్కడ చూడం. ఒకటి పాలరాతి విగ్రహాలు, ఒకటి కృష్ణశిలా విగ్రహాలతో స్వామి తేజోవంతంగా స్వామి ప్రకాశిస్తూ ఉంటారు ఇక్కడ.
మీ అనుభవం కొంచెం మాతో SHARE చేసుకోండి స్వామి.
తప్పకుండా అమ్మా. మా నాన్నగారికి నలుగురు మగపిల్లల సంతానం, ఇద్దరు ఆడపిల్లల సంతానం. మా నాన్నగారికి నేను నాలుగో వాడిని, ఆఖరి వాడిని. మా రెండో అన్నదమ్ముడికి వివాహమైనటువంటి పది సంవత్సరాల వరకు సంతానం కలగలేదు. అయితే ఏవేవో మందులు, ఏవేవో బెరళ్ళు, ఏవేవో లోహాలు తింటూనే లేహ్యాలు తింటూ ఉండేవారు. కానీ ఇంటి తాలూకా వైద్యం మనకు రుచించదన్నట్టుగా అవన్నీ అయిపోయిన తర్వాత ఆఖరు ప్రయత్నంగా ఐదు పౌర్ణాలు చేసిన వెంటనే ఆయన సంతానం కలగడం మాకు మరి ప్రత్యక్ష నిదర్శనం అది. ఆ తర్వాత ఇక మా వరకు వచ్చేసరికి ఎటువంటి కష్టం, ఏ కష్టం రాకుండా ఏ మనిషి ఉండడు. ఎటువంటి కష్టం వచ్చినప్పుడు కూడా అవలీలుగా అవలీలుగా తెలియకుండా ఆ కష్టం వెళ్ళిపోయే సందర్భాలు చాలా చాలా ఉన్నాయి. ఇంకొక సందర్భంలో మా భార్య గారికి ఇప్పుడంటే డెంగ్యూ ఫీవర్ అనేది చాలా ఈజీ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మందులు కూడా వచ్చేసాయి. ఈ సుమారు ఒక పదిహేను సంవత్సరాల క్రితం మా ఆవిడ గారు డెంగ్యూ ఫీవర్ అనేది తెలియదు అసలు ఏ ఫీవరు అనేది. అటువంటి పరిస్థితి వచ్చి ఆవిడ ఇంకా రేపు ఎల్లుండిలో అనే పరిస్థితిలో ఉన్న ఆవిడ్ని అసలు ఎందు ఎలా వచ్చిందో తెలియదు, ఎలా తగ్గిపోయిందో కూడా తెలియని పరిస్థితి.
అంతకన్నా నిదర్శనం ఇంకేముంటుంది?
ఏ మామూలు నిదర్శనం కాదమ్మా ఇది. వాస్తవంగా చెప్పాల్సింది మామూలు నిదర్శనం కాదు ఇది. ఇంకా చెప్తుంది మీకు ఒకటో రెండో చెప్పాను. నా జీవితంలో నిత్యంగా ఎన్నెన్నో ఎన్నెన్నో చూస్తూనే ఉన్నాము. అమ్మ అనుభవాలనే భక్తులు చెప్తూ ఉంటాం కూడా మేము. వాళ్ళని ఆ రకంగా మీరు స్వామిని ఆశ్రయించుకోండి, మీరు దీనివల్ల మీకు మంచి జరుగుతుంది చెప్తూ వాళ్ళ అనుభవాలు ఇవాళ వేలల్లో లక్షల్లో ఉన్నాయి ఇవాళ. జై శ్రీమన్నారాయణ.
మీ ఎంతో గొప్ప అమూల్యమైన టైంని మా కోసం ఈ విధంగా వెచ్చించి మాకు తెలియలేనటువంటి ఎన్నో విషయాలు మాతో SHARE చేసుకున్నందుకు మీకు ధన్యవాదాలు స్వామీజీ.
కోసం ఏ రకమైన ఏర్పాట్లు చేస్తారు?
భక్తులకి అవసరమైన క్యూ లైన్లు కానీ, లేకపోతే భక్తులకి మంచినీరు, మినరల్ వాటరే దాత సహకారంతో రెగ్యులర్గా దాత సహకరిస్తున్నారు. మినరల్ వాటరే మనం మంచినీరుగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రత్యేకం ఏంటంటే ఈ జ్యేష్ఠ మాసంలో స్వామివారికి అయ్యన్న మహోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇవాళ పదిహేను వందల మందికి అన్న సమారాధన కూడా జరుగుతుంది. ఇంకా ఏంటంటే ఇప్పటి వరకు ఇది అన్నవరం కంటే పురాతన దేవాలయం ఇది. యాక్చువల్గా ఈ కేజీహెచ్లోంచి దారి వచ్చి మార్చి మీదకి రావడం అనేది చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు మూడు రోజుల క్రితమే ఘాట్ రోడ్ నిర్మాణం పూర్తయ్యి పూర్ణ మార్కెట్ మీదుగా గా దేవాలయానికి సరాసరి వచ్చే అవకాశం ఉంది. ఆ కేజీహెచ్ మార్చి మీదుగా వచ్చే అవకాశం భగవంతుడు ఆ కష్టాలు పోయి అందరి సహకారంతో ఆ దారి ఏర్పడి మొన్నే దేవుని తొలిగా రథయాత్రని ఆ దారి గుండా తీసుకెళ్ళి తీసుకొచ్చడం జరిగింది.
ఆ దారి ఇంకా స్టార్ట్ అయిందా లేకపోతే కొంచెం టైం ఏమైనా పడుతుందా అంటారు?
దారి ఆల్రెడీ మొదలైంది. దారి సౌకర్యం దాని ప్రారంభోత్సవం ఇంకా చేయాల్సి ఉంది. పెద్ద స్థాయిలో నిర్ణయం తీసుకోవాల్సి ఉంది ఎమ్మెల్యే స్థాయిలో.
దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం ఏదైనా ప్రత్యేక ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారండి దేవస్థానం తరపున?
దూర ప్రాంతం నుంచి వచ్చే భక్తులకి ఏర్పాటు చేయడానికి తగ్గ
కాటేజీలు లాంటివి అలాంటివి ఏమైనా నిర్మాణాలు ఏమైనా?
అవి అవి ఆలోచనలు ఉన్నప్పటికీ స్థలాభావ పరిస్థితి ఉంది. ప్రస్తుతం దేవస్థాన స్థలం చాలా మట్టుకి ఆక్రమణకు గురైంది. ఆ తొలగిస్తే అలాంటి ఏర్పాటు చేయడానికి సులువు అవుతుంది.
నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్కారం అమ్మా. అయితే శ్రీనివాస్ అమ్మ, విజయనగరం జిల్లా కొత్తవలస మండలం మంగళపాలెం గ్రామం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? స్వామివారిని దర్శించుకోవడానికే వచ్చారా?
అవునమ్మా,
ఇదే ఫస్ట్ టైం రావడమా, ఎప్పుడైనా వచ్చి?
పద్దెనిమిది సంవత్సరాల నుంచి వస్తున్నానమ్మా.
పద్దెనిమిది సంవత్సరాల నుండి వస్తున్నారు. మీ నమ్మకం ఏంటి ఇన్ని సంవత్సరాలు పెట్టి కంటిన్యూగా రావడానికి?
నాకు మా ఫ్రెండ్ ఒకరు చాలా నేను సమస్యలో ఉన్నప్పుడు పలానా స్వామివారి గుడికి ఐదు పౌర్ణాలు ఆ స్వామివారి దగ్గరికి వెళ్తే బాగుంటుందని చెప్పారు. ఆయనతో నేను ఐదు పౌర్ణాలు తెల్లవారుజామున మూడు గంటలకు వచ్చాను, మూడు గంటలకు వచ్చేవాడిని అన్నాడు. అంటే అప్పుడు విపరీతమైన భక్తుల తాకిడి స్వామివారికి ఉండేది. సుమారు కేహెచ్ మార్చురి వరకు లైన్ ఉండేదమ్మా. అక్కడి నుంచి లైన్ కట్టుకుని తెల్లవారు మూడు గంటలకి స్వామివారి దర్శనం చేసుకున్నాను. క్రమేపీ పెరుగుతున్న కొలది సమయం దూరభారం అవడం వల్ల టైం మారుతుంది చేసి వస్తున్నాను. అలాగే రెండు వేల పదిలోని ఈ స్వామివారి గుడిలోనే నేను ఒక మా కమ్యూనిటీ పిక్నిక్లో చూసిన అమ్మాయిని ఇక్కడ చూడడం వల్ల నా పెళ్లి కూడా ఈ స్వామివారి సమస్య జరిగింది. సాక్షాత్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో పంతులు గారు, ఆ పంతులు గారు మా ముహూర్తం పెట్టడం జరిగింది. మా పిల్లల పేర్లు కూడా ఆ స్వామివారి పేరుతో కలిపి పెట్టుకున్నాం అనమాట.
మీ లైఫ్ చాలా కూడా ఈ టెంపుల్తో మీకు అనుబంధం ముడిపడి ఉంది.
ముడిపడి ఉందమ్మా. ఎందుకంటే మా పిల్లల పేర్లు చెప్పాను కదమ్మా, సుప్రజ పద్మ పూర్ణిమ పాప పేరు, బాబు పేరు గోవర్ధన్ వెంకట సత్యసాయి.
మీరు విజయనగర్లో ఉంటున్నారు మీరు.
అవునమ్మా.
పౌర్ణమికి ఏంటి ఇంత ప్రత్యేకత ఏంటి? ప్రతి పౌర్ణమికి కూడా మీరు వస్తుంటారా?
ప్రతి పౌర్ణమికి వస్తుంటానమ్మా.
ఆలయ అధికారులు ఏర్పాట్లు బాగానే చేస్తున్నారంటారు? ఏదైనా ఏర్పాట్లు చేస్తారు?
చేస్తున్నారమ్మా.